రాజకీయ, ఆర్థిక, సామాజిక అభివృద్ధిలో బీసీలకు సమానమైన వాటా దక్కేందుకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు అమలు చేయాలని సిపిఐఎంఎల్ మాస్లైన్ ఖమ్మం జిల్లా నాయకులు నామాల ఆజాద్ పేర్కొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల న్యాయమైనటువంటి డిమాండ్ అయినటువంటి నలభై రెండు శాతం
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అమలుకై అక్టోబర్ పద్దెనిమిదిన తెలంగాణ వ్యాప్త బంద్ సందర్భంగా ఖమ్మం జిల్లా కూసుమంచిలో Mass Line party, C P M, C P I, New Democracy, B R S పార్టీల ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ర్యాలీ నిర్వహిస్తూ బంద్ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీల న్యాయమైనటువంటి డిమాండ్ అయినటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి సబ్బండ వర్గాలు ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా ఏకమయ్యారు. దాని ఫలితంగా ఈరోజు అన్ని రాజకీయ పార్టీలన్నీ కూడా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు కోసం కంకణబద్దులే ముందుకెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. అడగబోతే అడవి, కొడగబోతే కొడవి అన్నట్టు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి అమలు చేయాలని చెప్పేసి గవర్నర్కు పంపితే గవర్నర్ ఇప్పటికి కూడా ఆమోదించకపోవడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఈ గవర్నర్ గారు ఆమోదించకపోవడం వల్ల క్యాబినెట్ తొమ్మిది జీవో తీసుకొచ్చి ఖచ్చితంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ అమలు చేయాలనేటువంటి దానికోసం తీసుకొస్తే గతంలో ఉత్తర భారతదేశంలో మండల్ వర్సెస్ కమండల్ అని చెప్పేసి తీసుకొచ్చినటువంటి విధంగా ఈరోజు గవర్నర్ వర్సెస్ రాష్ట్రపతి అని చెప్పేసి బీజీ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఈరోజు నేను బీసీ ప్రధాని అని చెప్తా ఉన్నారు. కానీ బీసీలకు బీసీల ఓట్లు తీసుకొని బీసీలకు ఇప్పటి వరకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంలో ఎందుకు ద్వంద్వ వైఖరి అవలంబిస్తా ఉన్నారు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఓట్లు బీసీలే కావాలి కానీ బీసీలకు న్యాయమైన డిమాండ్లు ఇవ్వవా? బీసీల ఓట్లు కావాలి కానీ బీసీల హక్కుల కోసం కొట్లాడవా? బీసీల ఓట్లు కావాలి కానీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించావా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే నీకు నిజంగా నువ్వు బీసీ అయితే బీసీ బిడ్డల పక్షాన్ని నిలబడాలని అనుకుంటే పార్లమెంట్లో బీసీల రిజర్వేషన్ల బిల్లు పాస్ చేయాలి. బీసీ రిజర్వేషన్ బిల్లు పాస్ చేసి రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసి గెజిట్ నోటిఫికేషన్ వేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడానికి కృషి చేయాలని చెప్పేసి నిజమైనటువంటి బీసీ బిడ్డగా నరేంద్ర మోడీ ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పేసి సిపిఎంఎల్ మాస్ లైన్గా కూసుమంచి అఖిలపక్ష కమిటీగా మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది. లేకపోతే నీకు తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీజేపీ ప్రజాప్రతినిధులందరినీ కూడా ఈ ఊర్లలో తిరగకుండా ఎదిమేటువంటి రోజులు వస్తాయని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర బిల్లు ఈ తెలంగాణ రాష్ట్ర బంద్తోనే ఆపము. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సకల జనులందరూ కూడా ఏకమై ఈ తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించుకోవడం కోసం భవిష్యత్తులో కూడా ఉద్యమకారిని రూపొందించుకొని గ్రామ గ్రామాన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలందరూ కూడా బీసీలకు మద్దతుగా నిలబడేటువంటి రోజు వస్తుంది. నువ్వు మిమ్మల్ని అందరినీ కూడా గెలిమేటువంటి సిచ్యువేషన్ రాకుండా ముందే మీరు ఈ రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.